దీనికి మినీ కవిత అని పేరు పెట్టిన వారు ఇద్దరు, ఒకరు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు, రెండు ఎంవిఎల్. ఎంవిఎల్ గారు అప్పట్లో ఆంధ్రజ్యోతి వారపత్రికలో సెంటర్ స్ప్రెడ్ ఒకటి నిర్వహించేవాడు. దాంట్లో ప్రతి వారం కూడా ఒక మంచి మినీ కవితను వేసేవాళ్ళు. మొదట ఆ కంపోజింగ్ నడిచేటువంటి లెటర్ ప్రెస్ రోజులు కాబట్టి అవి డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై రోజుల్లో స్పేస్ ఫిల్లర్లుగా కవిత్వాన్ని ఉపయోగించుకున్నారు. స్పేస్ ఫిల్లర్లుగా మొదలైనటువంటి ఆ ఖాళీని పూడ్చడానికి కాస్త ఖాళీ మిగిలితే ఈ ఖాళీలో ఏమయ్యాలంటే ఒక మినీ కవిత పట్టించేవాళ్ళు. అది చివరికి ఇలాగే రాయాలి అనే ఒక ఒక ఆలోచనతో ఇదే ఒక పెద్ద ఉద్యమంగా మారింది. ఆ రోజుల్లో మీరు వస్తువు మారలేదు కదా, వస్తువు మారినప్పుడు దీన్ని ఉద్యమం ఎలా అంటారు అని మమ్మల్ని ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు రావి రంగారావు కానీ నేను కానీ, ఆ తర్వాత మాతో కలిసినటువంటి అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు కానీ, కొల్లూరి కానీ, చాలామంది కవులు మేము చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, కవులు ఈ మార్గాన ఉద్యమించి రాస్తున్నారు కాబట్టి దీన్ని ఉద్యమం అంటున్నాము అని ప్రకటించాం. మినీ కవిత ఉద్యమం అన్నప్పుడు ఇది ఉద్యమం ఎలా అవుతుంది? మనకి భావ కవిత్వంలోంచి అభ్యుదయ కవిత్వానికి వచ్చినప్పుడు అది ఒక ఉద్యమం. ఎందుకంటే వస్తువు మారింది, సామాన్యుడు కవిత్వంలోకి చేరాడు. విప్లవ కవిత్వం దాకా సామాన్యుడే కవిత్వం, ఈనాటికి కూడా కవితా వస్తువు సామాన్యుడే, వస్తువు మారలేదు కదా. వస్తువు మారినప్పుడు ఇది ఉద్యమం ఎలా అవుతుంది అంటే, ఈ మార్గాన కవులు నడుస్తున్నారు కాబట్టి, ఈ మార్గాన కవిత్వం సాగుతోంది కాబట్టి కవులు ఇప్పుడు ఉద్యమించి ఇలాగే రాయాలని అనేటువంటి ఒక కంకణధారులుగా కవిత్వం రాస్తున్నారు కాబట్టి దీన్ని మేము మినీ కవిత ఉద్యమం అంటున్నాము అని చెప్పినని ఆ రోజున ప్రకటించాం. అనేక మంది మినీ కవులు వేల వేల సంఖ్యలో వచ్చారు. జింబో లాంటి వ్యక్తులు ఆ రోజున మినీ కవిత ఉద్యమంలోంచి వచ్చిన వ్యక్తులు. ఇలాగా మంచి అద్భుతమైనటువంటి కవిత్వం. ఆసు రాజేంద్ర ఇప్పటికీ అందరికీ గుర్తుండేటువంటి పేరు ఆసు రాజేంద్ర. నాగరికత శీర్షిక. బట్టగట్టి బజారుకెళ్ళింది, బజారుకెళ్ళి బట్ట విప్పింది. శీర్షిక నా నాగరికత. మీరు శీర్షికని మిస్ అవ్వకూడదు. మినీ కవితకు ప్రాణం శీర్షికే. ఇందాక ఎక్స్టెన్షన్ ఆఫ్ థాట్ అన్నారే, ఆ ఎక్స్టెన్షన్ ఆఫ్ థాట్ ఇచ్చేటువంటిది శీర్షిక. శీర్షికని మనం అశ్రద్ధ చేసి అందులో మంచి పదం ఏదో చూసి ఆ పదాన్ని శీర్షిక పెడితే అది మినీ కవిత కానే కాదు.
అలాగా రావి రంగారావు గారు ఎన్నో లక్షణాలని, అంటే ఆయన మెదడులోంచి పుట్టినవి కాదు, వస్తు కవులు సృష్టిస్తున్న కవిత్వంలోంచి సాధారణంగా కనిపించేటువంటి లక్షణాలన్నింటినీ ఒక చోట చేర్చి ఇవి మినీ కవిత లక్షణాలు అని ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి రావి రంగారావు. దీనికి ఆ రోజున వేదికగా నిలబడింది భారతి మాసపత్రిక. అలా నడిచింది. ఆ తర్వాత ఇంకా ఎన్నో ఎన్నో మినీ కవిత రూపాలు రకరకాల పేర్లతో రావటం, మినీ కవితా పితామహుడుగా మనం చెప్పుకునే రావి రంగారావు కూడా సంతోషం కలిగించే విషయమే. ఎందుకంటే ఉద్యమం ఆగల. అయితే ఈ వస్తున్నటువంటి కవితా రూపాలలో ఎన్నిటికి పాస్ మార్కులు పడ్డాయి, ఎన్నిటికి ర్యాంకులు వస్తున్నాయి, ఎన్ని ప్రక్రియలు జనాదరణకి ప్రజల్లోకి వెళ్తున్నాయి, ఎన్ని కవితల్ని ఎంతమంది గుర్తుపెట్టుకోగలుగుతున్నారు, జనం నాలుకల మీద ఎన్ని కవితలు మనకి కనిపిస్తున్నాయి అని చెప్పినాను కనుక చూస్తే బహుశా కొన్ని ప్రక్రియలకు పాస్ మార్కులు కూడా పడకపోవడం అనేది మనం గమనిస్తున్నటువంటి దశలో మళ్ళీ ఈ పితామహుడే జనరంజక కవిత్వం పేరుతో మరొక కొత్త ఉద్యమానికి ఆయన శ్రీకారం చుట్టాడు. కవిత్వం జనరంజకంగా మనం ఏ సామాన్యుడి కోసం రాస్తున్నామో ఆ సామాన్యుడిని మన కవిత్వం చేరనప్పుడు, ఆ సామాన్యుడు మన కవిత్వాన్ని చదవనే చదవనప్పుడు, ఆ సామాన్యుడిని మనం మన కవిత్వం ఏమాత్రం ప్రభావితం చెయ్యనప్పుడు మన కవిత్వం సాధించేది ఏమిటి అనేటువంటిది ప్రధానమైన ప్రశ్న. ఈ ప్రశ్న అనాదిగా దాదాపు యాభై అరవై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా అందరికీ వస్తున్నటువంటి ప్రశ్నే. దీనికి సమాధానం అయితే లేదు. కానీ మేధావులను మా మధ్యతరగతి మేధావులకు మాత్రమే కవిత్వం పరిమితం అవుతున్నటువంటి దశలో దిగువ తరగతి ప్రజలకు కూడా ప్రాంతీయ భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా, మత భేదాలు లేకుండా సర్వజనరంజకమైనటువంటి కవిత్వాన్ని కనుక, ఆలోచన స్ఫోరకమైనటువంటి కవిత్వాన్ని కనుక మనం తీసుకురాగలిగితే మనం నిజమైనటువంటి తెలుగు సాహిత్యాన్ని సృష్టించగలుగుతాము అనేటువంటి ఒక లక్ష్యంతో, అదే లక్షణంగా ఈ రోజున జనరంజక కవిత్వం అనేటువంటి ఒక నూతన ఆలోచన ఒరవడికి రావి రంగారావు తోడ్పడ్డారు. దీనికి అనేక మంది స్పందిస్తూ మళ్ళీ ఇదే అనేక మంది కవులు ఆ మార్గాన అనుసరించి నడుస్తూ ఉంటే అదే ఉద్యమం. ఇప్పుడు నేడు కావలసినది సాహిత్యానికి జనరంజక ఉద్యమం మాత్రమే. అది కవిత్వానికే కాదు, వచనానికి కూడాను.
వచనంలో కూడా మనం ఈ జరగవలసినవేవో జరిగిపోయినాయి. ఇప్పటి ప్రాంతీయ విభేదాలు కానీ, ఇప్పటి వర్గ దృక్పథాలు కానీ, ఇప్పటి కులతత్వాలు కానీ, మతతత్వాలు కానీ, ఇవాళ చాలా గొప్పగా నేను పలానా కులం వాడిని, నేను పలానా మతం వాడిని అని చెప్పుకోవడం ఒక ఘనంగా భావిస్తున్నటువంటి ఈనాటి సమా సామాజికమైనటువంటి విపరీత ధోరణికి వ్యతిరేకంగా అందరినీ ఒక ఘాటకు తీసుకువచ్చి అందరినీ ఒక చోట నిలబెట్టేటువంటి సర్వజనరంజకమైనటువంటి కవిత్వం ఇప్పుడు ఈ సమాజానికి ఎంతో అవసరం ఉంది అని మనం ఒక ప్రతిజ్ఞ తీసుకుని అందుకు అంకితమై సాహిత్యాన్ని నడిపించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పినని నేను కూడా భావిస్తున్నాను. నేను మా చిన్నప్పుడు మనం పిల్లల్ని మనకంటే మన పిల్లల కంటే కొంచెం పెద్ద పిల్లలతో తిరిగితే వీళ్ళు త్వరగా మెచ్యూరిటీ వస్తుంది, పిల్లల ఆలోచన విధానంలో త్వరగా ఎదుగుదల వస్తుంది. నాకంటే పదేళ్ళు పెద్ద రావి రంగారావు గారు. నేను ఏదో ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ మెడిసిన్లో జాయిన్ అయ్యి మెడిసిన్ చదువుకుంటూ ఉండగా ఆయనకు పరిచయం అయినటువంటి వ్యక్తిని. అప్పటికే ఆయన వివాహితుడు. తర్వాత ఇక్కడ గుంటూరులోనే టెలిఫోన్ ఎక్స్చేంజ్లో పనిచేస్తూ క్రమేణా ఆయన ఈ ఆంధ్ర జాతీయ బోధనా కళాశాలలో లెక్చరర్గా వచ్చి ఆ తర్వాత ప్రిన్సిపాల్ అయ్యారు. సో మా ఇద్దరికి మధ్య ఒక పదేళ్ళు తేడా ఉన్నప్పటికీ నేను చాలా చిన్న కుర్రవాడిని అయినప్పటికీ ఆయనతో కలిసి తిరగటం వల్ల నేను చాలా ఎదిగాను. నా ఎదుగుదలకి ఆయనతో నాకున్నటువంటి సాన్నిహిత్యము, స్నేహము నాకెంతో తోడ్పడ్డాయి. నేను కిందవాడలో ఒక ఇప్పుడే మన రాజుగారిని నేను ఒక ప్రశ్న వేశాను, భుజంగరావు గారిని, మీకు సాహిత్య అకాడమీ యువ పురస్కారం వచ్చిందా అని అడిగా. ఇంకా రాలేదండి అన్నాడు. వస్తుంది అన్నాడు. వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మీరు కవులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కవి సమ్మేళనాలను ఒక వేలం వెర్రిగా తీసుకోకండి. కవి సమ్మేళనాలు చూస్తుంటే దుఃఖం వస్తుంది. నేను ఈ మాట అంటున్నందుకు ఎవరు కోపగించుకోకండి. కవి సమ్మేళనాలు కేవలం సెల్ఫీలు దిగి వాట్సాప్లో పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించుకుంటే ఇంతకంటే దురదృష్టకరమైనటువంటి అంశం ఇంకొకటి లేదు. ఎప్పుడైనా సరే కవికి ప్రథమ శ్రోత ఉండి తీరాలి. ఆ విషయాన్ని చక్కగా అల్లసాని పెద్దన గారే ఆనాడు చెప్పాడు. ఆయన కావలసిన మంచి రచన చేయాలంటే వస్తు సామగ్రి అడిగాడు కదా, నాకు ఇవి కావాలి ఇవి కావాలని. అందులో ఆయన చెప్పింది ఏమిటంటే చక్కగా వినేవాడు ముందు శ్రోత కావాలి. మనకి కవి సమ్మేళనాల్లో శ్రోతలు దొరుకుతారు. మీ ఇంట్లో మనుషులతో మీరు చదివి వినిపించండి, ఎవరూ లేకపోతే మీ ఇంట్లో మీ పని మనిషికి చదివి వినిపించండి. నిజంగా మీ పని మనిషికి మీరు రాసింది అర్థమైతే కాదు, ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. మీరు రాసింది మీ పని మనిషికి అర్థమైతే మీరు కళ్ళు మూసుకుని అచ్చుకు పంపించండి, అర్థం కాకపోతే చింపి ఇంకొకసారి రాయండి.